తో ఉంటానయ్యా, నీతోనే
ఉంటానేసయ్యా,
నిన్ను విడువాలేనయ్యా. నీవే
కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా,
నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువాలేనయ్యా. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా నీతో ఉంటానయ్యా. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా నీతో ఉంటానయ్యా. ఆశలే ఆవిరైపోయినా, నా బ్రతుకే పారమైపోయినా, ఆశలే ఆవిరైపోయినా, నా బ్రతుకే భారమైపోయినా, శ్రమలు శోధించిన నాతో నీవున్న ధైర్యమే కలిగిన, శ్రమలు శోధించిన నాతో నీవున్న ధైర్యమే కలిగిన, ప్రాణం పోయేంత వరకు నీతోనేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా, ప్రాణం పోయేంత వరకు నీతోనేనయ్యా, తుది శ్వాస వరకు
నీతో ఉంటానయ్యా.
నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువాలేనయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువాలేనయ్యా. నా ప్రాణ ప్రియుడా, స్తోత్రం, యేసయ్యా నీతో ఉంటానయ్యా.
మహనీయుడా, నా
నా ప్రాణ ప్రియుడా, స్తోత్రం, హల్లెలూయా, యేసయ్యా నీతో
మహనీయుడా, నా ఉంటానయ్యా.
కీర్తన భాగము 92వ అధ్యాయము 15వ వచనం చదువుదాం. కీర్తన భాగము 92వ అధ్యాయము 15వ వచనం. వారు ఇంకొంచెం పై వచనం చదువుదామా? ఎవరు వారు?
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు మొసలితనమందు. దేవుని స్తోత్రం కలుగునగాక. తర్వాత సారము కలిగి ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? దేవునిని ఆశ్రయించిన వారు, దేవుని మహింపరచాలనుకున్న వారు, దేవుణ్ణి ప్రసిద్ధి చేయటానికై ఎవరైతే ఉంటారో వాళ్ళట వారు ముసలితనమందు, ఏకతనమందు, వృద్ధాప్య దశలో చిగురు పెడతారట. ఎలాంటి చిగురు అంటే దేవుని కార్యాలను బలపరచడానికి, దేవుని కార్యాలను ఉన్నతమైనవిగా రూపొందించడానికి వారు ముసలి వాళ్ళైనప్పటికీ కూడా దేవుని మీదే ఆసక్తి కలిగిన వారిగా ఉంటారంట. వారు సారము కలిగి పచ్చగా ఉంటారు. ఈరోజు మనం సారము కలిగిన వ్యక్తిగా ఉన్నామా? సారము కలిగి ఉండాలంటే దేవుని యొక్క భక్తిలో మనం ఉండాలి. భక్తి మనల్ని సారములోనికి తెప్పిస్తుంది. భక్తి మనలను విశ్వాసములోనికి నడిపిస్తుంది. యోబును గురించి అంటాడు కదా 4వ అధ్యాయం 6వ వచనంలో, యోబు గ్రంథము 4వ అధ్యాయం 6వ వచనం ఒక మాట ఉంటుంది, నీ భక్తి నీకు ధైర్యము. చదవండి అక్కడ, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము. ఇక్కడ రెండు మాటలు, భక్తి, రెండవది యథార్థ ప్రవర్తన. భక్తి ఏం చేస్తుందంటే మనకు ధైర్యం పుట్టిస్తుంది. అంటే ఇందాక నేను చెప్పాను, మీరెవ్వరు కూడా పూసుకోకపోయినా ప్రతి నెల కూడా దేవుని యొక్క ఆశీర్వాద భోజనాన్ని నీసు కూరలతో ఏర్పాటు చేస్తూ ఉన్నామంటే ఏంటంటే అది దేని గురించి? భక్తి. నా దగ్గర లేకపోయినప్పటికీ కూడా ప్రభు దగ్గర పాదాల దగ్గర మోకరించినప్పుడు ప్రభువా ఇదిగో కావాలి అన్నప్పుడు అనుగ్రహించేవాడు ఆయన ఉన్నాడని ధైర్యం. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. నీ యథార్థ ప్రవర్తన ఏదైతే ఉందో, నీ యథార్థత నీకు నిరీక్షణను. నిరీక్షణ అంటే ఏంటి? లేని వాటి కోసం ఎదురు చూడడం. లేదు అయినా ఉన్నాయి, లేదు అయినా ఇస్తాడు, లేదు అయినా నాకు అనుగ్రహించకుండా మానడు, లేదు అయినా ఇచ్చేవాడు నా తరపున ఉన్నవాడు. హల్లెలూయా. ఉన్నప్పుడు సోకు చేయటం గొప్ప కాదు, లేనప్పుడు చేయాలి సోకు ఏంటనేది. ఏంటా సోకు? లేకపోయినప్పటికీ కూడా ఆయన పేరేంటంటే నేను ఉన్నవాడను. ఆయన ఉంటే ఏముందండి?
ఆయన ఉన్నవాడు, మనం లేనోళ్ళు. అయితే మనం లేనోళ్ళం అనుకున్నంత మాత్రాన లేనోళ్ళం కాదు, ఆయన మనతో ఉంటే సమస్తము కలిగిన వాళ్ళం. ఈ రోజున దేవుని వాక్యం ఏం బోధిస్తుందంటే, నువ్వు సారముగా ఉంటే నీ భక్తి నిన్ను ధైర్యాన్ని పుట్టిస్తుంది. నువ్వు సారముగా ఉన్నావు అనే దానికి నిదర్శనం ఏమిటంటే నీలో ఉన్నటువంటి ఆ ప్రవర్తన, ప్రార్థన, ఆ ఉద్దేశాలు, ఆ ఉత్సాహము, ఆ సంతోషము నిన్ను ఎక్కడ నడిపిస్తుంది అంటే తారాస్థాయికి తీసుకుని వెళ్తుంది. నీరసంగా ఉన్నామంటే ఏంటి? శరీర నీరసం గురించి నేను మాట్లాడుతున్నా. శరీరానికి ప్రతి ఒక్కడి తిన్నా నీరసమే, తినకపోయినా నీరసమే, వయసును బట్టి నీరసమే, ఆలోచనలు బట్టి నీరసమే, తలంపులు బట్టి నీరసమే. అయ్య బాబోయ్, ఎంత తప్పు ఉందా, నేను ఎలా తీర్చాలంటే నీకేమైపోద్ది? ఎంత తిన్నా సరే నీరసం. ఏంటండి నీరసం అంటే? ఒక్కొక్కసారి అవి మన ఎదురుగుండా వచ్చి మనల్ని ప్రశ్నిస్తాయి, నీరసపడిపోతాం. తిన్నా నీరసమే, తినకపోయినా నీరసమే. ఈరోజు టైం అయిపోయింది. సహజంగా ఆదివారం నాకు ఏ తిండి ఉండదు. అలాగే రాత్రి తిన్నదానికి గబగబా బ్రష్ చేసుకోవడం, ఇంటికి అమ్మగారు టీ తాగడం, లేకపోతే పినపల్లి వెళ్ళిన తర్వాత తాగడమే, అదే పరిస్థితి. ఇందాక వచ్చిన తర్వాత రాజబాబు టిఫిన్ తెచ్చారు, తినేసి పైకి వచ్చాను. ఈ శరీరానికి నీరసం ఉంటుంది, కానీ ఆత్మీయ జీవితంలో నీరసపడిపోకూడదు. ఎప్పుడు నీరసపడిపోతామంటే భక్తి లేకపోతే నీరసపడిపోతాం, విశ్వాసం లేకపోతే నీరసపడిపోతాం, దేవునితో నడవకపోతే నీరసపడిపోతాం, దేవుని సన్నిధి మనతో లేకపోతే నీరసపడిపోతాం, దేవుని మనతో ఉండకపోతే ఎందుకు వచ్చిందిరా నా బతుకు అనిపిస్తుంది. ఈ రోజున నీవు సారము రావాలి అంటే నీలో ఏం రావాలి? భక్తి రావాలి. భక్తి నీలో ఉంటే ధైర్యం పుట్టిస్తుంది. నేను ప్రభుతో మాట్లాడితే ఆయన కాదంటాడా? స్తోత్రం కలిగిన గాక. ఆయన నాతో ఉండగా నాకు ఎందుకు భయము అనిపిస్తుంది. ఏమంటే ధైర్యం ఇచ్చినప్పుడు ఎంత ఇంకా మాటల్లో చెప్పలేం, ఏదైనా చేయగలను అనిపిస్తుంది. చూడండి, ఒక మనిషితో చెప్పండి, ఏ నీకు ఎందుకు నేను ఉన్నా, నువ్వు నడు అన్నా అనుకో, మా అక్క చెప్పింది నాకు సపోర్ట్ చేస్తుంది, మా అన్నయ్య చెప్పాడు, లేక మా బావ చెప్పాడు. మా బావ అసలు మా అక్క పిసినారిది కానీ మా బావ మాత్రం మాట అంటే మాట అని ఏం చేస్తూ ఉంటారు? ధైర్యం. మా బావ చెప్పాడు, ధైర్యం. మా అక్క మాత్రం రూపాయి పిసినారిది ఇవ్వదు కానీ మా బావ మమ్మల్ని బాగానే చూస్తాడు అనే ధైర్యం. ఇక్కడ అన్న కంటే, అక్క కంటే, బావ కంటే, తమ్ముడి కంటే ఉన్నతమైనటువంటి వాడు ఆయన. ఒకవేళ ఏలైనా మాట తప్పుతారేమో కానీ ఆయన మాట తప్పనాడు.
ఆయన ఇస్తాడు, చేస్తాడు, ఏదైనా చేయగలడు. ఆయన ఏదైనా, నువ్వు ఆయన దగ్గరికి వస్తే, నువ్వు ఆయన మాట వింటే ఏదైనా చేయగలడు. నా నమ్మకం అదే. ఆయన మాట విన్నాను, నా కోసం నేను ఏది ఖర్చు పెట్టుకోవడం, నా కోసం ఏది అడగను, ఏదైనా ప్రభు కోసం అడిగితే ఆయన కొన్ని దినాల్లో ఇస్తాడు. దేవుని స్తోత్రం కలుగునగా. నేను ఎప్పటికీ సంతోషంతో మెచ్చుకున్నది ఏంటో తెలుసా? దేవుని కార్యాలు రెండు అద్భుతమైన కార్యాలు ఒక సంవత్సరంలో చేయడం అంటే మాటలు కాదు. మొన్న చోటుకి వెళ్ళాను నేను, ఉప్పలగుప్తం వెళ్ళాను. నాకు ఎక్కడ ఉన్నదో కూడా తెలీదు. ఎక్కడికి 8 గంటలు బయలుదేరాను. రాజబాబు గారు తీసుకెళ్ళి బస్ స్టాండ్లో అని చెప్పారు. వెళ్ళాను, అక్కడికి వెళ్ళేసరికి 10 నిమిషాల దాకా 12. బాబా ఎంత దూరం ఉందా అనుకున్నాను. రావులపాలెం బస్ స్టాండ్లో వెళ్ళి ఏమన్నా ఉప్పలగుప్తం వెళ్ళాలంటే ఏ బస్సు ఎక్కాలంటే వాళ్ళు అడుగుతున్నారు బస్ స్టాండ్లోని అనౌన్స్ చేసేవాళ్ళు, అది ఎక్కడ అంటున్నారు. ఓసి నీ మొహం మండ, నన్ను అడుగుతావేటే బాబు? ఆవిడ అడిగి నన్ను, అది ఎక్కడ నన్ను అడుగుతుంది. నీ మొహం తగలే, నన్ను అడుగుతావేటి, ఎక్కడ ఉండి ఎక్కడ ఉండాలి? నాకేమో ఆ రూట్ చూసుకోవడం తెలదు. శనిబాబు అయితే రూట్ ఇవన్నీ అసలు సెల పని చేస్తాను, నాకు సెల చూస్తున్నానే కంపరం వచ్చేస్తుంది, దెయ్యంలాగా అంటుంది. నేను చేయకుండా వెళ్ళిపోతున్నాయి ఫోన్లు, మెంటలు వచ్చేస్తుంది నాకు. అవి మామూలు ఫోన్లు కాదు, వాట్సాప్ కాల్ వెళ్ళిపోతున్నాయి. అది ఆపాలని నా వల్ల అవుతలేదు. తీరా రావులపాలెం ఇక నాకు ఒక ఏమన్నా ఎదరు ఉంటాయండి ఆటోలు, ఎంత దూరం ఉంటుందండి అంటే ఉంటుందండి ఒక 25 కిలోమీటర్లు ఉంటుంది. ఎంత ఛార్జ్ ఉంటుందంటే సర్వీస్ ఆటో అయితే 40 రూపాయలు తీసుకుంటాడండి. ఫోన్లో అనుకున్నాను 40 రూపాయలు అంటే అర్థమైపోయిందో, ఓ 30 కిలోమీటర్లు ఉంటుంది సుమారు. కానీ వెళ్ళే కొద్ది రావట్లేదు, వెళ్ళే కొద్ది రారు, టైం చూసుకుంటున్నాను, నా టైం అయిపోతుంది, టైం చూసి ఆఖరికి అక్కడికి వెళ్ళేసరికి 10 నిమిషాల దాకా 12. అమ్మాయి అయ్య బాబు ఎంత దూరం అనిపించింది. 4 గంటలకు అయిపోవాల్సినటువంటి మీటింగ్ 5:30 దాకా అయ్యింది. అయ్యి బాబోయ్, ఇప్పుడు ఆ రాత్రి రత్నవాళ్ళ దగ్గర కూటం, ఏం చేయాలి? అమ్మగారికి ఏం వాంతులని నాకు మెసేజ్ పెట్టింది, నాకు బాగాలేదు వాంతులు, వామిటింగ్స్ అయ్యింది, మీటింగ్కి వెళ్ళాను. సరే ఏం చేయాలి అర్థమవుతలేదు, సరే వెళ్ళిపోతానులే అనుకున్నా. ఇదేంటి 8 గంటలు బయలుదేరాను, 12 గంటలకు వచ్చి 4 గంటలు జర్నీ చేసినప్పుడు మళ్ళీ 4 గంటలు జర్నీ చేయాలి, 10 అయిపోద్ది అనుకుని నేను ఇంకా అక్కడ నుంచి అటు నుంచి ఆటోలు రావే, ఏమి రావే, బస్సులు అసలు రావంట. ఓ పాస్టర్ గారు సార్ అంటే ఎక్కించుకున్న తర్వాత అప్పుడు అన్నాను, నన్ను కొంచెం మీరు ఎక్కడి దాకా వెళ్తారో తెలియదు, పోనీ మీరు ఎక్కడి దాకా వెళ్ళినా నన్ను కొంచెం అదేంటి అమలాపురం ఆ రోడ్డు దాకా తీసుకెళ్ళి వదిలేసేయండి అన్నాను. పాపం ఆయన అక్కడ దాకా తీసుకొచ్చి వెంటనే బండి మీద తీసుకొచ్చి నన్ను అక్కడ డ్రాప్ చేశాడు. అక్కడ నుంచి ఆటో పట్టుకుని అమలాపురం ఎంత అన్నాను, 20 రూపాయలు అన్నాడు. ఎక్కి 20 రూపాయలు ఇచ్చాను, బస్ స్టాండ్లో దిగాను. దేవా నాకు మంచి టకా చక్కన నాకు ఎక్స్ప్రెస్ కావాలి ప్రభు అని ప్రార్థన చేసుకున్నాను. రాజమండ్రి ఎక్స్ప్రెస్ దొరికింది, గబాలను ఎక్కాను, దిగాను. ఓ సీట్ ఉంది, ఆవిడ ఒక ఆవిడ కూర్చుంది పక్కనే, బ్యాగ్ వేసింది, హ్యాండ్ బ్యాగ్ వేసింది. ఏం చేయాలి తప్పదు అడిగాను. ఖాళీ అయినా అన్నాను. ఎవరో బ్యాగ్ మీద వేరే వాళ్ళదన్న నాదండి ఏమన్నా ఆవిడ వచ్చేసి వద్దాంలే నడు అన్నాను. ఆ పక్కకు గెంటేసాను. కిటికీ పక్కన కూర్చుని పక్కన నేను కూర్చున్నాక ఇంకోటి కూర్చున్నాడు.
టికెట్ తీసుకున్నాను 55 రూపాయలు. దేవుని స్తోత్రం అనుకున్నాను. ఆవిడేం చేసింది, ఆధార్ కార్డు ఇచ్చింది టికెట్కి. అదేమో వాళ్ళ అమ్మాయి ఆధార్ కార్డు అంట. ఇదేటమ్మా మీ అమ్మాయి ఆధార్ కార్డు ఇచ్చాను. అయ్యో చూసుకోలేదండి నేను. తర్వాత టికెట్ తీసుకుంది, 55 రూపాయలు కదా, 50 ఇచ్చింది, 5 దొరుకుతలేదు. నేను ఇద్దామా అని చూస్తున్నాను పక్క నుంచి. మనం అడగకుండా మనమేమి ఇస్తాంలో, ఎందుకు వచ్చిన తలకాయ పోటని అలా చూస్తున్నాను. మొత్తం మీద బ్యాగులో దొరికింది, 5 రూపాయలు ఇచ్చింది, అయిపోయింది అంతే. పక్కన తీసిందండి బ్యాగులో నుంచి. ఏంటనుకుంటున్నారు? Popcorn packet. Popcorn packet తీసింది, తింటుంది ఒక్కొక్కటి చిన్నపిల్లలాగా. నాకేమో తిక్కరేగిపోతుంది పక్కనే. నాకు పక్కన ఆకలేస్తుంది, నువ్వు తింటమే వచ్చి నాకు పెట్టొచ్చుగా అందా అనిపిస్తుంది లోపల. నువ్వు తింటమే నాకు అసలు పెట్టొచ్చుగా అందా అనిపిస్తుంది, కానీ అనలేం కదా, తెలిసిన వాళ్ళు అయితే అంటాం. తింటుంది ఓ పక్కన యాంక్స్ వస్తుంది, తింటుంది నా పక్కన వస్తుంది, యాంక్స్ వస్తుంది, నాకేమో ఒళ్ళు ఉడికిపోతుంది. తింటే తొందరగా తినేసి సావచ్చు కదా అనుకుంటున్నాను మనసులో. అలాగ మొత్తం మీద ఇద్దరం కలిపి ఎక్కడ రావులపాలెం దాకా జర్నీ చేసాం. రావులపాలెం దగ్గర మేము ఇద్దరం దిగేసాం. ఆ తర్వాత ఆవిడ దారి ఆవిడ వెళ్ళిపోయింది. అనుకో విషయం చెప్తున్నాను. వెంటనే బస్సు దొరికింది. నేను రావులపాలెం బస్సు ఎక్కాక అమలాపురంలో నేను రావటం లేట్ అయిపోద్దేమో, నువ్వు కొంచెం వెళ్ళు, నువ్వు పాటలను జరిపిస్తూ ఉండు అని అమ్మగారు చెప్పాను. పాపం ఆవిడ లేచి వచ్చింది. ఆవిడ వెళ్ళాక నేను వెళ్ళాం, దేవుని కార్యం జరిగించాం. దేవుని స్తోత్రం కలిగి ఉన్నాను. సారము కలిగి ఉండాలంటే వాళ్ళు ఎప్పుడు సారం కలిగి ఉంటారంటే యవ్వన దశలోనా? వారు ముసలితనమందు సారము కలిగి ఉందురు. ఇప్పుడు వయసుకు ముసలి వాళ్ళే కావచ్చు, కానీ వాళ్ళ మనస్సుల్లో ఏముందయ్యా అంటే దేవుని నామాన్ని ప్రసిద్ధి చేయాలన్న ఆలోచన. అలాంటి వారట ముసలితనమందు కూడా చిగురు పెడతారంట, సారము కలిగి ఉంటారంట. చిగురు పెట్టాలంటే ఏం చేయాలి? మొక్క చిగురు పెట్టాలంటే ఏం చేయాలి? సారం ఉండాలి. సారం ఉండాలంటే ఏం చేయాలి? సారవంతమైన స్థలం ఉండాలి. సారవంతమైన స్థలం ఉంటే సరిపోద్దా? ఓ ఫ్రెండ్ అన్నారు, మొక్క పెదగాలంటే ఏం చేయాలంట? ఏం చేయాలంట చెప్పరేటి? నీళ్లు పోయాలంట. నీళ్ళు పోయాలా పాలు పోయాలా? నీళ్లు పోస్తూ ఉంటే ఆ మొక్క ఎదుగుతూ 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 ఒక వృక్షంగా మారిపోతుంది. ఆత్మీయ జీవితంలో వాక్యం అనేటువంటి నీరు పోయబడడానికి నీవు ప్రశస్తమైన స్థలములో నాటబడి ఉండాలి. ప్రశస్తమైన చాలా చోట్ల నాటబడి ఉంటాయి, కొన్ని నాటబడకుండా మొలుస్తాయి. మొలిచిన చెట్టెల్లటికి నీళ్లు పోయలేం. ప్రశస్తమైన స్థలములో నాటబడితే ఏమవుతుందంట? నీరు పోయబడినప్పుడట ఆ మొక్క ఎదుగుతూ సారవంతముగా అది చిగురేస్తుంది. సారవంతముగా ఆ చిగురు వచ్చినప్పుడు అది ఎదుగుతూ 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 ఉంటుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ నేను వాక్యం ఆపేస్తాను, సమయం అయిపోయింది కాబట్టి. సారవంతమైన వ్యక్తిగా ఉన్నావా?
ఎప్పుడు సారం పొందుకుంటాము అంటే దేవుణ్ణి ప్రసిద్ధి. పైన వచనం చదవండి, ఆ 14 వచనం. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి. నేను ఆయన నామాన్ని గొప్ప చేయడానికి సిద్ధపడినప్పుడు, ఆయన నామాన్ని కీర్తించినప్పుడు, ఆయన నామాన్ని మహింపరిచినప్పుడు, ఆయన దేవదేవుడని నువ్వు లోకానికి చెప్పగల సాక్ష్యం నీలో ఉన్నప్పుడు, అప్పుడు మాత్రం మనం ఏం చేస్తామంట? వాళ్ళు ఎంత వయసు మళ్ళినప్పటికీ కూడా చిగురు పెడతారు. ఎందుకు? సారము కలిగిన వాళ్ళు ఎలా ఉంటారంటే పచ్చగా ఉంటారు. పచ్చగా ఉన్నామంటే ఏంటి? పచ్చగా ఉన్నామంటే ఏంటి? సంతోషం. పచ్చగా ఉన్నామంటే ఏంటి? సమాధానం. పచ్చగా ఉన్నామంటే ఏంటి? ఆశీర్వాదం. పచ్చగా ఉన్నామంటే ఏంటి? దేవునిలో ఎదుగునేటువంటి స్థితి. ఇది మనకు కావాలి. ఈ రోజున సారము కలిగిన వ్యక్తిగా ఉన్నావా, లేక నిస్సారమైన స్థితిలో ఉన్నావా? ఉప్పు నిస్సారమైతే దాన్ని దేని చేత సారం చేయగలం? చేయలేమట. అది త్రొక్కబడుటకే తప్ప దేనికి పని చేయదట. ఈరోజు నిస్సారమైన స్థితిలో ఉంటే నువ్వేమి చేయలేవు పని. ఏ పని? లోకంలో పని కాదు నేను అనేది. దేవుని కొరకు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. ఆ పని ఏమి చేయాలి? అయ్యా నా వల్ల కాదు, నాకు నీరసం అయ్యా. ఏంటి నీరసం? శరీర సంబంధం నీరసం పక్కన పెట్టు, శరీర సంబంధమైన బలహీనత పక్కన పెట్టు, శరీర సంబంధమైనటువంటి ఆలోచన పక్కన పెట్టు. దేవుని కొరకు నేను ఏదైనా చేయాలి. ఇది తాపత్రయం ఉండాలి. ఏదైనా చేయాలి. నేను దేవుని కొరకు ఏం చేయాలి? ఈ పని చేయాలి. దేవుని కొరకు ఏం చేయాలి? నేను దేవుని కొరకు నిలబడేటువంటి లిస్టులో మొట్టమొదటి నా పేరు ఉండాలని అనుకోవాలంతే. నేనేమి చేయలేను ప్రభువా. అవునా? అద్దో, ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి. నీ పని కొరకు నన్ను వాడుకో ప్రభువా అని మనం ఎప్పుడైతే ముందుకు రాగలుగుతామో అప్పుడు అద్భుతంగా మనల్ని వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అలాంటి ఆలోచన రావాలంటే దేవునిలో మనము ప్రశస్తమైన స్థలంలో నాటబడాలి. అంతేకాదు, వాక్యమైనటువంటి నీటి ద్వారా మనం బ్రతకాలి. అట్టి బ్రతుకు మనం బ్రతుకుదుముగాక. లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా నన్ను వాడుకో ప్రభువా, సారము కలిగి నేను వాడబడాలని ఉంది, సారము కలిగి నీతో నేను జీవించాలని ఉంది, సారము కలిగి నేను అభివృద్ధిలోనికి రావాలని ఉంది. సారము నాకు దయచేయి. నిస్సారమైపోయానయ్యా, ఆత్మీయ జీవితంలో పడిపోయానయ్యా, ఆత్మీయ జీవితంలో దిగజారిపోతున్నానయ్యా, ఆత్మీయ జీవితంలో ఎదగపోతున్నానయ్యా.
నీవే కావాలి.